Back to my channel. లైఫ్లో అబ్బాయి అయినా అమ్మాయి అయినా కొన్ని ప్రాబ్లమ్స్ కానీ కొన్ని ఎక్స్పీరియన్సెస్ని కానీ కొన్ని ఫేస్ చేస్తాం కదా. అందులో మొదటిది ఏంటంటే మన స్టడీస్ అనమాట. ఏం చదువుకున్నారు ఏంటి అని. ఆ చదువు అయిపోయాక జాబ్, ఏం జాబ్ చేస్తున్నారు అంటారు. జాబ్ అయిపోయాక ఇంకా మ్యారేజ్ అవ్వలేదా అంటారు. సో మనకు లైఫ్లో కొన్ని గోల్స్ అనేవి ఉంటాయి కదా. బిఫోర్ మ్యారేజ్ అయితే ఇంత చదువుకోవాలి, ఈ జాబ్ రావాలని కొన్ని గోల్స్ రావడం, గోల్స్ అనేవి మనకు ఉండటం వల్ల మ్యారేజ్ని డిలే చేస్తూ వస్తామన్నమాట. బట్ రిలేటివ్స్ కానీ మన నైబర్స్ కానీ మనల్ని అడిగే ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే ఇంకా మ్యారేజ్ అవ్వలేదా ఆఫ్టర్ స్టడీస్ అనమాట, అండ్ జాబ్ రాలేదని అడుగుతూ ఉంటారు. సో దీనివల్ల ఏంటంటే మనం డిలే చేస్తూ రావడం వల్ల ఇంకా పెళ్ళి అవ్వలేదా అని అడిగే Questions ఎక్కువగా అయితే మనం వింటామన్నమాట. అండ్ నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మ్యారేజ్ చేసుకున్నాక కొంతమంది అయితే గోల్స్ రీచ్ అయ్యాక చేసుకుంటారు, కొంతమంది అయితే రీచ్ అవ్వకముందే ఇంకా తప్పక చేసుకోవాల్సి వస్తుంది. అయితే మ్యారేజ్ అయ్యాక కొంతమందికి అర్లీగా పిల్లలు పుట్టేస్తారు, కొంతమందికి పుట్టకపోతే ఇంకా పిల్లలు పుట్టలేదా, ఎన్ని ఇయర్స్ అయింది మీకు మ్యారేజ్ అయ్యి, డాక్టర్ని కన్సల్ట్ అయ్యారా లేదా, ఇలాంటి Questions అనేవి చాలామంది అయితే ఫేస్ చేస్తారు నాకు తెలిసి. అండ్ ఇంకోటి ఏంటంటే పిల్లలు పుట్టాక ఇంకా మనం కొంచెం పిల్లలు కొంచెం ఎదిగాక మీ నేటివ్ ఎక్కడ, మీ సొంత ఊర్లో మీకు స్థలాలు పొలాలు ఉన్నాయా, మీకు ప్రాపర్టీ ఎంత ఉంది, మీకు ఇల్లు ఉందా, ఇలాంటి Questions అనేవి అయితే తప్పనిసరిగా ప్రతి ఒక్కరు ఫేస్ చేస్తారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నేను వెళ్ళిన మేము ఫస్ట్లో బెంగళూరులో ఉన్నాము, ఆ తర్వాత ఏమో ఢిల్లీ వచ్చినా వెళ్ళలేదు. ప్రజెంట్ అయితే ఉండే నేటివ్ ప్లేస్లో కూడా చాలామంది అయితే ఈ Questions అయితే నన్ను అడిగారు. మీరు కూడా ఇలాంటివి ఫేస్ చేసి ఉంటే లైక్ చేయండి, మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.